విశాఖపట్నం పురుషోత్తపురంలోని కంఫర్ట్ హోమ్స్ లో గల శ్రీ శ్రీ విజయ గణపతి స్వామి ఆధ్యాత్మిక ప్రాంగణంలో మెహర్ ఆధ్వర్యంలో సంగీత విభావరి ఘనంగా జరిగింది. పసందైన గీతాలాపనలు, అమృత గీతాలతో కూడిన ఈ కార్యక్రమం సంగీత ప్రియులకు అపారమైన ఆనందాన్ని, ఉల్లాసాన్ని కలిగించింది. గాయకులు మెహర్, రాజ్ కుమార్, చంద్రశేఖర్, ప్రసాద్, ఉమామహేశ్వర్ మరియు గాయనీమణులు ప్రియా పావని, రమణి తెలుగు, హిందీ భాషల్లోని సాహిత్యపరమైన పాటలను, భక్తి గీతాలను అద్భుతంగా ఆలపించారు. సహచర వాయిద్యకారులు వారికి చక్కని సహకారం అందించారు. ఈ సందర్భంగా కంఫర్ట్ హోమ్స్ కమిటీ ప్రతినిధులు శ్రీనివాస్ శర్మ, ప్రసాద్, నరసింహారావు సహా కమిటీ మిత్రులందరూ కలిసి మెహర్ సంగీత బృందానికి అభినందనలతో ఆత్మీయ సన్మానం చేశారు. అలాగే సమాజ సేవకులు, Indian Red Cross Society life member Pampana Anandarao కూడా మెహర్ కళాభిమానంతో ప్రత్యేకంగా సన్మానం చేసి సంగీత బృందానికి అభినందనలు తెలిపారు. ఈ స్వర సంగీత విభావరి ఆహుతులను ఎంతగానో ఆకట్టుకుంది.
అందరికీ నమస్కారం అండి. నేను విశాఖపట్నం ఎంవీపీ కాలనీ నుంచి వచ్చాను ఇక్కడ సంగీత అభిమానంతో. మా మెహర్ సార్ గారు ఆల్రెడీ రెండు వేల పద్దెనిమిదిలో ప్రేమ సమాజంలో తన కలకత్తా ట్రూప్తో వచ్చి అద్భుతమైన గానాన్ని, స్వరమాధుర్ని మాకు పంచారు. అప్పటి నుంచి ఆయన నేను ఫ్యాన్ అయ్యాను. ఆయన ఎక్కడ ప్రోగ్రామ్స్ ఇచ్చినా నేను యూట్యూబ్లో చూస్తూ చాలా ఆనందిస్తుంటాను.
कोई साथी हो, ऐसा कोई प्रेमी हो, प्यास दिल की बुझा जाए। नीले नीले अंबर पर चांद जब आए, प्यार बरसा। ఆవిరిరులో ఆగరు పొగలో అత్తరులో మగువ సిగ్గు తొందరలో మసలి వలపు తొలకరులో సిగలు ఆవిరిరులో.
ఇది కళ్యాణం కమనీయం జీవితం.
ఓ మాటే మంత్రం, మనసే బంధం, ఈ మమతే ఈ సమతే మంగళవాద్యం. ఇది కళ్యాణం కమనీయం జీవితం. నీ కొంటె చూపుతో నా మనసు మెల్లగా చల్లగా దోచావే. చిన్ని నవ్వుతో ఒక చిలిపి నవ్వుతో ఏదో మాయ చేసి అంతలోనే మౌనమేలనే. ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది,
ఎన్నటికీ మాయని మమత నాది నీది.
ఒక్క క్షణం నిన్ను వీడి నేనుండలేను.
మీసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలే పిల్ల. మీసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలే పిల్ల. పొద్దున్న లేచిన దగ్గర నుంచి డైలీ యుద్ధాల, మూడు పెళ్ళాలంటేనే కంకి కొడవల, అట్ట కన్నెర్ర చెయ్యాల కారాలే నువ్వెలా. ఇట్ట सजाऊंगा मैं जब भी तेरे बदन की डाली को, लबों जिगर का दूंगा हंसी लबों की लाली को।